హ్యూమన్ పాపిలోమా వైరస్ వ్యాక్సిన్ తోనే మహిళల్లో గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ మహమ్మారిని తరిమి కొట్టగలమని కింగ్ జార్జ్ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ పి శివానంద అన్నారు. చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ మరియు ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్టుల ఫెడరేషన్ విశాఖపట్నం జిల్లా యూనిట్ సంయుక్తంగా కోటవీధి సమీపంలోని ఫిషర్మ్యాన్ కమ్యూనిటీ హాల్లో శుక్రవారం ఏర్పాటు చేసిన క్యాన్సర్ నియంత్రణ హెచ్పివి వ్యాక్సిన్ శిబిరాన్ని ఆయన ప్రారంభించారు. ఈ సందర్భంగా డాక్టర్ శివానంద మాట్లాడుతూ 9 నుండి 14 ఏళ్లలోపు వయసు ఉన్న జర్నలిస్టులకు చెందిన ఆడపిల్లలకు ఈ వ్యాక్సిన్ వేయడం ఎంతో అవసరమని అన్నారు. 40 ఏళ్ల వరకు వ్యాక్సిన్ వేసుకోవచ్చని, గర్భిణీలు, అనారోగ్యంగా ఉన్నవారు వ్యాక్సిన్ వేసుకోరాదన్నారు. భారతదేశంలో 25% మంది మహిళలు గర్భాశయ ముఖద్వార క్యాన్సర్తో చనిపోతున్నారని, ఈ వ్యాక్సిన్తోనే క్యాన్సర్ను తరిమి కొట్టగలమని చెప్పారు. ఈ వ్యాక్సిన్పై అవగాహన పెంచుకోవాలని, 6 నెలల తర్వాత మరో డోసు వేయించుకోవాలని తెలిపారు. హెచ్పివి వ్యాక్సిన్పై అన్ని వర్గాలలోనూ అవగాహన ఉండాలని, ముఖ్యంగా మీడియా ఈ విషయమై విస్తృత ప్రచారం చేసినట్లయితే సమాజానికి ఎంతో ఉపయోగం ఉంటుందని అన్నారు. చైతన్య స్రవంతి స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షులు డాక్టర్ షిరీన్ రహమాన్ మాట్లాడుతూ ఇప్పటికే హెచ్పివి వైరస్ వ్యాక్సిన్ శిబిరాలు వరుసగా నిర్వహిస్తున్నామని, జర్నలిస్టులకు చెందిన ఆడపిల్లలకు ఈ వ్యాక్సిన్ వెయ్యాలని నిర్ణయించి ఈ కార్యక్రమం ఏర్పాటు చేశామని చెప్పారు. 14 ఏళ్ల దాటిన ఆడపిల్లలైతే మూడో డోసు కూడా వేసుకోవాల్సి ఉంటుందని తెలియజేశారు. క్యాన్సర్ నియంత్రణ వ్యాక్సిన్తోనే సాధ్యమన్నారు. జాతీయ జర్నలిస్టుల సంఘం కార్యదర్శి గంట్ల శ్రీనుబాబు మాట్లాడుతూ ఈ వ్యాక్సిన్ శిబిరాన్ని ఏర్పాటు చేసిన డాక్టర్ షిరీన్ రెహమాన్ను అభినందిస్తూ జర్నలిస్టుల పిల్లలకు ఈ వ్యాక్సిన్ వేయడం ముదావాహమన్నారు. ముందు ముందు మరిన్ని సమాజహిత కార్యక్రమాలు ఏపీడబ్ల్యూజేఎఫ్ నిర్వహిస్తుందని, అందుకు ప్రతి ఒక్కరి సహకారం అవసరమన్నారు. ఏపీడబ్ల్యూజేఎఫ్ జిల్లా అధ్యక్షులు పోతు మహంతి నారాయణ్ మాట్లాడుతూ కేజీహెచ్ సూపరింటెండెంట్ డాక్టర్ పి శివానంద సహకారంతో జర్నలిస్టుల కోసం మరిన్ని వైద్య శిబిరాలు నిర్వహిస్తామని అన్నారు. ఆసుపత్రి అభివృద్ధికి ఆయన ఎంతగానో శ్రమిస్తున్నారని ప్రశంసించారు. క్యాన్సర్ వ్యాక్సిన్ శిబిరం నిర్వహణకు సహకరించిన షిరిన్ రెహమాన్ కు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ సమావేశానికి ఫెడరేషన్ జిల్లా కార్యదర్శి జి శ్రీనివాస్ స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో serum institute manager Ram Ratan, AP broadcast జర్నలిస్టుల అసోసియేషన్ అధ్యక్షులు ఈరోతి ఈశ్వరరావు, చైతన్య స్రవంతి ప్రతినిధులు రుకాయా బాను, ఉమా, లక్ష్మి తదితరులు పాల్గొన్నారు. సుమారు 50 మందికి పైగా జర్నలిస్టుల పిల్లలు ఈ వ్యాక్సిన్ వేయించుకున్నారు.
క్యాన్సర్ నిరోధక టీకాలు కానీ ఉచితంగా వేయించే కార్యక్రమాన్ని సంకల్పించిన ధన్యవాదాలు. అలాగే మన కేజీహెచ్ సూపరింటెండెంట్ గారు శివానంద్ గారు ఎప్పుడు మనం జర్నలిస్టులు ఫోన్ చేసినా, సార్, మీ ఆఫీస్ బయట మా జర్నలిస్ట్ ఒక ఆయన ఉన్నారండి, కొద్ది లోపల పిలిచి మాట్లాడండి అని చెప్పగానే వెంటనే ఆ జర్నలిస్ట్ లైన్లో పెట్టి పిలిచి దగ్గర ట్రీట్మెంట్ చేయించే గొప్ప వ్యక్తి. మా నారాయణ గారికి బాగా ఆప్తులు. ఎందుకంటే 2-3 దశాబ్దాల బట్టి నారాయణ గారికి ఉన్న పరిచయం మేరకు శివానంద గారు రాగానే మన జర్నలిస్ట్ అందరికీ కూడా గొప్పగా చెప్పి మనందరికీ కూడా శివానంద గారిని పరిచయం చేసిన ఘనత మా నారాయణ గారికి దొరుకుతుంది. ఎందుకంటే ఆర్థోపెడిక్లో శివానంద గారు అత్యంత ప్రావీణ్యం కలిగిన వారు. చదువులో మా నారాయణ గారు కూడా ఎక్కడ అంటే నేను శివానంద గారి దగ్గరికి వెళ్ళిన అప్పుడప్పుడు చెప్తుంటారు. తెలిసిన వ్యక్తి, మరి 10 మందికి సహాయపడే వ్యక్తి సూపరింటెండెంట్ గారు రావడం మనందరికీ కూడా గర్వకారణం. జర్నలిస్టులు అందరూ కూడా మీకు మా సహాయ సహకారాలు అందిస్తాం సార్. ఎప్పుడైనా మిమ్మల్ని అడిగితే అదే అడుగుతాం. ఏదైనా ఎందుకంటే ఎవరైనా దూర ప్రాంతాల నుంచి జర్నలిస్టులు క్యాజువాలిటీలో ఉన్నా లేకపోతే వార్డులో ఉన్నా మాకు ఫోన్ చేసి అన్న సూపరింటెండెంట్ గారికి ఒక మాట చెప్పండి అంటే మీకు ట్రై చేస్తాం. అంతకు మించి మేము నుంచి మేము ఎప్పుడు కూడా ఏమీ కోరుకోము. ఎట్టి పరిస్థితుల్లో అవ్వకపోతే అప్పుడు మా నారాయణ గారిని మీ దగ్గర పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎప్పుడు కూడా భవిష్యత్తులో కూడా మీరు మాకు ఇదే రీతిలో సహకారాలు అందిస్తారని మంచి కార్యక్రమం సంకల్పించినటువంటి మా షరీఫ్ రహమాన్ గారు, పాడకూడదు మా షరీఫ్ రహమాన్ గారు, ఆవిడ ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేస్తారు. శ్రీబాబు బాగున్నావా, నారాయణ బాగున్నావా, రేపు పలానా కార్యక్రమం పెట్టాం అని ఆవిడే ఫాలోఅప్ చేస్తారు. ఒకరిద్దరు ఇప్పుడు నారాయణ గారు ఏదైనా సరే ఒక ఫోటోగ్రాఫర్ నగేష్ గారు, ఒక నారాయణ గారు ఆవిడతో ఆవిడ సేవా కార్యక్రమం ప్రతిదీ కూడా వాళ్ళే ఎక్కడున్నా సరే 10 మందికి పంపించి ఏర్పాటు చేస్తారు వీళ్ళు. కాబట్టి షరీఫ్ రహమాన్ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి బిజీ షెడ్యూల్లో కూడా సూపరింటెండెంట్ గారు ఇచ్చేశారు. వారికి మరి వ్యాక్సిన్ మేనేజర్ మన రాజీవ్ యాదవ్ గారికి, అలాగే మా సెక్రటరీ శ్రీనివాస్ గారికి, అలాగే చాలా మంది మిత్రులు మా బ్రాడ్లా కేశవరావు గారికి.
ఈ లోకల్ బ్రాంచ్ వైజాగ్ బ్రాంచ్ జర్నలిస్టుల ఫెడరేషన్ సెక్రటరీ గారు లీల గారికి, దీనికి అంతటికీ కూడా మనకి సీరం సప్లై చేసే సీరం ఇన్స్టిట్యూట్ నుంచి వచ్చిన రామ్ బ్రదర్ గారికి, మా ఫ్యామిలీ జర్నలిస్టుల ఫ్యామిలీ అంటే నా ఫ్యామిలీనే అనుకోండి, మా ఫ్యామిలీకి వచ్చిన తల్లిదండ్రులకి పిల్లలకి అందరికీ నమస్కరిస్తూ, చిన్నపిల్లలకి ఆశీర్వాదం అందిస్తూ, ఇది మనకి చిన్న కార్యక్రమంగానే అనిపించవచ్చు, ఏముంది వ్యాక్సిన్ వేసుకుంటే ఏముందని. కానీ ఇది చాలా ఖర్చుతో కూడింది కాబట్టి ప్రభుత్వం కూడా ఇంతవరకు ముందుకు వచ్చి మామూలుగా ఫ్రీ వ్యాక్సినేషన్ అనేది ఇంతవరకు తీసుకురాలేదు. మాట అయితే చెప్పారు కానీ 2024 ఫిబ్రవరి 1న ఇంతవరకు అయితే మాత్రం హెల్త్ అనేది ఎంత ప్రాముఖ్యమో చెప్పని చెప్పారు. కానీ దీన్ని నేషనల్ వైడ్ మామూలు వ్యాక్సినేషన్ ప్రోగ్రాంలు అయితే ముఖ్యంగా యూరోపియన్ కంట్రీస్ కాకుండా వెనకబడిన దేశాల్లో మహిళలు వారు చాలామంది అవగాహన లేక చనిపోయేవాళ్ళు కానివ్వండి, అలా ఉన్నారు. మేము చదువుకునే రోజుల్లో అయితే, నేను కూడా డాక్టర్గా చదువుకునే రోజుల్లో అయితే దీనికి ఒక వైరస్ కారణం అని కూడా మాకు తెలిసేది కాదు. మేము చదువుకున్నప్పుడైతే చిన్నప్పుడే పెళ్లి చేసేస్తారు, చాలా ఎక్కువ మంది పిల్లలు కనటం, లేకపోతే ఎక్కువ మందితో ఆడవాళ్ళు సెక్షువల్గా ఉండటం, ఇవన్నీ చెప్పేవాళ్ళు. దానికి ఎలా ఉంటుంది అని కారణాలు చెప్పేవాళ్ళు. అంతే తప్పించి ఒక చిన్న వైరస్ ఇంత అనారోగ్యమే కాకుండా ప్రాణాంతకం కూడా అవుతుంది అనేది తర్వాత రీసెర్చ్లో బయటపడటం. ముఖ్యంగా మనకి ఆడవాళ్ళలో గర్భ అంటే ముఖద్వారానికి వచ్చే క్యాన్సర్కి రెండే రెండు వైరస్లు కారణమవుతున్నాయి కాబట్టి ఆ రెండు వైరస్లకి సంబంధించిన వ్యాక్సిన్ మనం వేస్తున్నాము. మామూలుగా అయితే మగపిల్లలకు కూడా 9 to 14 వేయొచ్చు, వాళ్ళకి వేసే వ్యాక్సిన్ వేరుగా ఉంటుంది. ఇంకా టోటల్గా అన్ని కంప్లీట్గా కవర్ అవ్వాలని అంటే దానికి కూడా వ్యాక్సిన్ వేరుగా ఉంటుంది. మనం ఆడపిల్లలకి తీసుకున్నాం కాబట్టి ఏదైతే సర్వైకల్ క్యాన్సర్ అనేది నిరోధించడానికి అవుతుందో దానికి ముఖ్యంగా ఈ వ్యాక్సిన్ వేయడం జరుగుతుంది. 14 నుంచి 9 నుంచి 14 అని అంటే గ్రోతే కాకుండా యాంటీబాడీస్ అవన్నీ ఫామ్ అవటం కూడా చాలా బాగా అనారోగ్యంగా ఉంది. తర్వాత వాళ్ళ కేర్ తీసుకోవడానికి కూడా ఇంకొకళ్ళు ఉండాల్సి వస్తుంది. దానివల్ల ఆర్థికంగా కూడా ఎంతో నష్టం జరుగుతుంది. మనం ఏముంది ఇది వేసుకోకపోతే ఏమైపోతుంది అని అనుకోవచ్చు, కానీ మేము చెప్పేది కూడా మా మహిళా గ్రూపులకి మనకి ఆర్థికంగా ఎంత ఇంపార్టెంటో ఆర్థికంగా తో పాటు ఆరోగ్యకరంగా ఉండడం కూడా మన మహిళలు మీరు నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్తలు తీసుకోవాలనేది చెప్పడం జరుగుతుంది. కాబట్టి 4 P's కూడా అవే. ఒకటి ఆర్థిక స్వావలంబన, ఆరోగ్యము, చదువు, తర్వాత సొసైటీలో ఏమి జరుగుతుంది, ఏమేమి జాగ్రత్తలు తీసుకోవాలి. ఈ 4 స్తంభాల మీదే ఉంటుంది ఉమెన్ ఎంపవర్మెంట్ అనేది. ఈ 4 మాట్లాడదు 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 వాటికి మీరు తల్లులుగా కానీ తండ్రులుగా కానీ మన ఆడపిల్లలకి మీరు చెప్పాల్సిన బాధ్యత కూడా ఉంది. అంతేగాని జీవితం అంటే ఏదో చిన్నపిల్లలకి ఏమీ తెలియక ఏదేదో ఊహించుకోవచ్చు, కానీ ముఖ్యంగా చదువు ఉండాలి, తర్వాత ఆరోగ్యం ఉండాలి, సమాజం ఏం జరుగుతుందనేది తెలుసుకుని ఆ దారిని కాకుండా మంచి దారిని నడిచే విధంగా మనం ఆడపిల్లల్ని తయారు చేయాలని నేను కోరుకుంటూ, ఇది నేను మీ కోసం చేసిన ప్రోగ్రాం అయినా నాకు చాలా చాలా సంతృప్తిగా ఉంది. నా కుటుంబానికి నేను ఈ రోజున నేను అనుకున్నది చేస్తున్నాను. తర్వాత ఈ రోజు తర్వాత మళ్ళీ 6 నెలల తర్వాత నేను కబురు పెడతాను అందరికీ. అది సెకండ్ డోస్ వేసుకోవాలి. దాని తర్వాత వాళ్ళు టోటల్గా ఇమ్యూనైజేషన్ అయినట్లేదు. ఆ కార్డు మాత్రం జాగ్రత్తగా పెట్టుకోండి. కార్డు ఎందుకంటే మనకి ఇమ్యూనైజేషన్ గవర్నమెంట్ కాబట్టి కాదు కాబట్టి మీకు ఆ పుస్తకంలో ఎంటర్ చేయదు. ఇది మనం ప్రైవేట్ చేస్తున్నాం కాబట్టి మేము కార్డు ఇస్తున్నాం. ఆ కార్డు కూడా మీరు ఆ ఇమ్యూనైజేషన్ ఇది ఉంటుంది కదా, మీకు బుక్ ఒకటి చిన్నపిల్లలతో పాటిస్తారు, దానిలో ఫిల్ చేసి అట్టు పెట్టుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆధార్ నెంబర్తో మీకు ఇమ్యూనైజేషన్ ప్రోగ్రామ్ అయ్యింది అనేది తెలియడానికి ఆధార్ నెంబర్ కూడా మనం ఎంటర్ చేస్తున్నాము. సరే, మీరందరూ సహకరించినందుకు ముఖ్యంగా జర్నలిస్ట్ యూనియన్ ఇక్కడ యూనియన్ సహకరించినందుకు.
మిమ్మల్ని శతదా డెఫినెట్ గా మిమ్మల్ని మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. పిల్లలు, మీరు ఇప్పుడు నేను అడిగే ప్రశ్నలకు కొన్నిటికి సమాధానం చెప్పాలి. సర్వైకల్ క్యాన్సర్ అంటే ఎవరికన్నా తెలుసా? ఏమ్మా, తెలుసా ఎవరికన్నా? సో గుర్తు పెట్టుకోండి, సర్వైకల్ క్యాన్సర్ అంటే it is cervix, గర్భాశయానికి లోపల మనం లోపల ఉండే ఒక పార్ట్, అది మన బాడీలో ఉండే పార్ట్. అది ఒక్క ఆడపిల్లలకు మాత్రమే ఉంటుంది. సర్విక్స్ అనేది మగవాళ్ళకి ఉండదు. ఇది మీకు తెలుసుకోవాలి ఫస్ట్. సో సర్వైకల్ క్యాన్సర్ అనేది మనకి ఇప్పుడు రావడానికి ఒక వైరస్ అనేది ఒక సోకడం వల్ల మనకు వస్తుంది. దాన్ని human papillo virus, HPV. H means human, P means papillo, V means virus. ఇది గుర్తుపెట్టుకోండి. What is the virus ఒకసారి చెప్పండి. Human papillo virus. Very good. So ఈ వైరస్ చాలా రకాలు ఉంటాయి. మీరు అనుకున్నట్టు ఏదో ఒకటో రెండు రకాలు ఉండవు, చాలా రకాలు ఉంటాయి. వీటికి నంబర్ 9 నుంచి 100 వరకు మనకి వైరస్ టైప్స్ ఉన్నాయి. ఈ వైరస్ టైప్స్ లో 16, 18 గుర్తుపెట్టుకోండి. ఏంటి? 16, 18 మాత్రమే ఈ క్యాన్సర్, సర్వైకల్ క్యాన్సర్ ని కాజ్ చేస్తుంది. సర్వైకల్ క్యాన్సర్ అంటే మీకు అందరూ తెలిసే ఉంటుంది. తెలుసా తెలీదా పిల్లలు? మీకు తెలుసా తెలీదా? తెలుసు. వరల్డ్ లో 25% ఆఫ్ సర్వైకల్ క్యాన్సర్ ఇండియాలో ఉంది. అంటే మీరు ఆలోచించండి, మన ఆడవాళ్ళు ఎంత సఫర్ అవుతున్నారు. 100 మంది లేడీస్ తీసుకుంటే అందులో 25% సర్వైకల్ క్యాన్సర్ తో బాధపడుతున్నారు. సో ఈ సర్వైకల్ క్యాన్సర్ ఎప్పుడైనా ఏ ఆడవాళ్ళకన్నా రావచ్చు. సో ఆడపిల్లలందరూ ఇది తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. ఈ మహమ్మారిని కంట్రోల్ చేయాలంటే దాన్ని కరెక్ట్ గా ప్రజల్లో చూపించగలరు. వాళ్ళని మీరు ఎంచుకున్నందుకు మరొకసారి ధన్యవాదాలు మేడం. ఎందుకంటే మీడియా ఎడ్యుకేట్ అయితే మీడియా ఒక మనిషి 1,00,000 వ్యక్తులతో సమానం. సో వీళ్ళు అందరికీ ఆ మీడియా ద్వారా ఈ యొక్క మెసేజ్ని అందరికీ పంపించి వాళ్ళు కంపల్సరీ బిఫోర్ 9 to 14 ఇయర్స్లో ఈ వ్యాక్సిన్ వేసుకునేటట్టు. ఈవెన్ దో మనం prevention is better than cure always గుర్తుపెట్టుకోండి. జబ్బు వచ్చిన తర్వాత ట్రీట్మెంట్ తీసుకుంటారంటే అది తప్పు. జబ్బు రాకుండా మనకి ఒక అవైలబిలిటీ ఉంది వ్యాక్సిన్ రూపంలో. సో దయచేసి ఈ వ్యాక్సిన్ మన పిల్లలందరికీ వేసి ఈ క్యాన్సర్ మహమ్మారి నుంచి మన పిల్లలు, ఆడపిల్లలు మనం కాపాడుకోవాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. సో కంపల్సరీ ఈ మెసేజ్ని మీడియా ద్వారా కంపల్సరీ అందరికీ ఇది నాలెడ్జ్ తెలుసుకునేటట్టు చేసి, సో ఇటువంటి కార్యక్రమాలు మరిన్ని జరపాలి. ఇంకోటి.
తీసుకొచ్చి ఆ కేజీహెచ్ని కొత్త రకంగా నిర్మించి ఈరోజు రాష్ట్రంలోనే దేశంలోనే పెద్ద హాస్పిటల్ అంటే పూర్వ వైభవం తీసుకొచ్చారు. నిజంగా శివానంద్ గారు గ్రేట్. ఆయనకి మన ఈ సందర్భంగా చప్పట్లతో అందరూ కూడా ఆయన కాస్త.
లూజ్గా పెట్టాను.
బిగించుకు ఏం అవదు.
అయిపోయింది. ఇక్కడ కూడా, ఇక్కడ కూడా.
ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఎప్పుడు కూడా సేవా రంగంలో ఉంటుంది మేడం గారు ఒక మాస్.